శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ నెల ఎనిమిదవ తేదీన అతిపెద్ద అమావాస్య చైత్ర అమావాస్య. ఈ రోజే మొదటి సూర్యగ్రహణం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మొదటి సూర్యగ్రహణం రాబోతూ ఉంది. ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత నుంచి మాకు మనకి నూతన సంవత్సరం ప్రారంభం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణము ద్వాదశ రాశుల వారిపై ప్రభావం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ రాశుల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అన్ని రంగాల వారికి కూడా అద్భుతంగా బాగుంటుంది. ఆదాయం కూడా ఆశించిన రీతిలో ఉంటుంది. బంధుమిత్రుల కలయికతో ఆనందం కలిగి ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. సంతానం లాభం కలుగుతుంది. స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ యొక్క కొత్త సంవత్సరంలో కూడా వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందనే విషయం కూడా పూర్తిగా చెప్పబడింది ఈ వీడియోలో. చివరి వరకు చూడండి. కుటుంబ వ్యవహారాల స్వల్ప ఒడిదుడుకులు ఉంటాయి. తెలుగు మాసాంతం కుటుంబ సంబంధ వ్యవహారాలు స్వల్ప ఇబ్బందులు ఎదురవుతాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో త్వరలోనే మీకు రాబోతూ ఉన్నాయి. సంవత్సరం యొక్క ప్రారంభం నుంచి కూడా గురువు ఒకటి ఇల్లు అయిన మేషరాశిలో సంచారం చేస్తాడు. మరియు మే ఒకటవ తేదీన రెండవ ఇల్లు అయినటువంటి వృషభ రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేషరాశి యొక్క వ్యాపారస్తులను గమనించినట్లయితే వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎంతో అనుకూలంగా అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గురువు యొక్క దృష్టి ఏడవ ఇంటిపై ఉండటం వలన ఈ రాశి వారు చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారంలో అభివృద్ధిని ఎంతో చూస్తారు. కొత్త వ్యక్తులతో భాగస్వామి వ్యాపారము ప్రారంభించడం కానీ కొత్త వ్యాపారము ప్రారంభించడం కానీ చేస్తూ ఉంటారు. మీరు వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంతో పాటుగా కొత్త ప్రాంతంలో వ్యాపార శాఖలను ప్రారంభించే అవకాశం కూడా ఉంది.
వ్యాపారపరంగా గతంలో ఉన్న న్యాయ వివాదాలు కానీ సమస్యలు కానీ ఈ యొక్క సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ప్రథమాత్మంలోనే తొలగిపోతూ ఉన్నాయి. మీ ఆలోచనలు సరైనటువంటి ఫలితాలను ఇవ్వటము మరియు నిజాయితీగా ఉండటం వలన మీరు మీ యొక్క వినియోగదారుల యొక్క నమ్మకాన్ని వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. అయితే ఇదే సమయంలో ఆర్థిక అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలను పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఉపయోగించటం వలన ఈ సమయంలో మీరు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేకపోతూ ఉంటారు. మే ఒకటిన గురువు రెండవ ఇల్లైన వృషభ రాశిలోనికి మారటంతో వ్యాపారలో మారటంతో వ్యాపార అభివృద్ధితో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావలసినటువంటి ఆర్థిక సహాయం ఎంతో అందుతుంది. అంతేకాకుండా గతంలో మీకు రావాల్సి ఉండిపోయినటువంటి డబ్బు కానీ లేదా మీకు గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బు కానీ రావటం వలన వ్యాపారంలో పెట్టుబడికి ఎంతో సాయం అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు పన్నెండు ఇంట్లో సంచారం చేస్తాడు. ఈ యొక్క సంచారం కారణంగా మీరు చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో పనుల్లో ఆటంకాలు కల్పించడానికి మరియు మీ గురించి, మీ వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. కానీ మీ నిజాయితీ మరియు మీ తెలివి కారణంగా మీరు మీ చెడు చేయాలని ప్రయత్నించే వారి యొక్క ప్రయత్నాలను మీరు అడ్డుకుంటారు. అయినా కూడా మీరు ఎవ్వరికీ గుడ్డిగా నమ్మకుండా పనిచేయడం చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం వలన వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. ఈ యొక్క నిర్లక్ష్యం లేదా బద్ధకం మీకు నష్టపోయేలాగా చేస్తూ ఉంటుంది. ఎందుకునంటే ఈ సంవత్సరం అయ్యాక మీకు ఏలినాటి శని ప్రారంభం అవుతుంది కాబట్టి మీరు పనిని ప్రాధాన్యత ఇవ్వటం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేషరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందని తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఏప్రిల్ తర్వాత నుంచి చాలా మంచి ఫలితాలే వస్తాయి. ఏప్రిల్ వరకు కూడా గురు గోచారము ఒకటవ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన ఉద్యోగంలో వచ్చినటువంటి మార్పుల ఆనందాన్ని ఇవ్వకపోవడం జరుగుతుంది. అయితే సంవత్సరం మొత్తం కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి అసంతృప్తి అనేది కొంతవరకే ఉంటుంది. ఆ తర్వాత మీరు మీ ఉద్యోగాన్ని పూర్తిస్థాయి ఉత్సాహంతో చేయగలుగుతారు. మే నుంచి గురు గోచారము రెండు ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతూ ఉంటుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి అవటం వలన ఉత్సాహంగా పదోన్నతి కారణంగా వచ్చిన బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరగటము, మీ కార్యాలయంలో మీ గౌరవ మర్యాదలు పెరగటం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతలను బద్ధకం కారణంగా, నిర్లక్ష్యం వల్ల కానీ పూర్తి చేయలేకపోతూ ఉంటారు. దాని కారణంగా మీ పై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ తప్పులను తొందరగానే తెలుసుకుని సరిదిద్దుకుంటారు కాబట్టి ఈ సమస్య మీ వృత్తిపై ఎటువంటి ప్రభావాన్ని అయితే చూపదు. సంవత్సరం మొత్తం కూడా రాహు గోచారం పన్నెండింటిలో ఉండటం వలన మీరు రహస్య శత్రువుల విషయంలో కొంత జాగ్రత్త వహించడం అవసరము. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా మీ యొక్క సహ ఉద్యోగులు కానీ ఇతరులు కానీ మీపై ఈర్ష్య కారణంగా మీ గురించి తప్పుడు ప్రచారాలు చేయటం కానీ లేదా ఉద్యోగానికి హాని కలిగించే ప్రయత్నించడం కానీ చేస్తూ ఉంటారు. దీని కారణంగా అప్పుడప్పుడు మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఈ యొక్క సమస్య ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు చెడు అడ్డుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ సమస్య కారణంగా మేషరాశి వారి కుటుంబ జీవితంగా ప్రథమార్థంలో గురు దృష్టి ఏడవ ఇంటిపై, ఐదు ఇంటిపై, తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల మీ కుటుంబంలో అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి మరి మీ ఇంట్లో పెద్దలకు సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వారితో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఏప్రిల్ చివరి వరకు గురువు దృష్టి ఏడవ ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి వారు చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటూ ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాల్లో సహకారం అందిస్తారు. లక్ష్యాలను నేర్చుకుంటారు. అష్టమ స్థానంపై శని దృష్టి కారణంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించి విలువైన వస్తువు కానీ డబ్బు కానీ ఈ సమయంలో నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మే ఒకటి నుంచి కూడా వీరికి గోచారం రెండు ఇంటిపై ఉండటం వల్ల మీ కుటుంబ అభివృద్ధి కూడా ఎంతో మెండుగా ఉండబోతుంది. విద్యార్థుల విషయానికి కనుక తీసుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో గురువు దృష్టి ఐదు ఇంటిపై మరియు తొమ్మిది ఇంటి ఉండడం వల్ల, ద్వితీయార్థంలో గురువు గోచారం రెండు ఇంటిపై సంచరించడం వల్ల మీరు చదువులో రాణిస్తారు. మే ఒకటి వరకు కూడా గురువు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి మీలో పెరుగుతుంది. మీరు పడ్డ కష్టానికి ఫలితం లభిస్తుంది. గురువు దృష్టి తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల అనుకున్న విద్యాలయంలో ప్రవేశం లభిస్తుంది. అంతేకాకుండా విదేశాల్లో విద్యాభ్యాసం పూర్తి చేయాలని వారి యొక్క సమయం నెరవేరుతూ ఉంటుంది. మే నుంచి గురు గోచారం రెండు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల విద్యార్థులకే కాకుండా ఉద్యోగస్తులకు కూడా సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది బద్ధకాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టండి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మేషరాశి వారు ప్రధానంగా రాహుకు పరిహారాలు ఆచరించడం మంచిది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం పన్నెండు ఇంట్లో ఉంటుంది కాబట్టి శారీరక మరియు మానసిక ఆరోగ్యాల కారణంగా బాధపడేటటువంటి వ్యక్తులు ఉంటుంది. రాహు ఇచ్చే చెడు ప్రభావం తగ్గించుకోవడానికి రాహు మంత్ర జపం చేయటం లేదా ప్రతిరోజు రాహు స్తోత్రం మరియు దుర్గా స్తోత్రం చదవటం వలన, అంతేకాకుండా దుర్గా సప్తశతి పారాయణ చేయటం వలన రాహు ప్రభావం తగ్గుతుంది. రాహు మనను ప్రలోభ పెట్టే గ్రహం కాబట్టి రాహు ప్రభావం లొంగకుండా ఉండడానికి పైన చెప్పిన స్తోత్రాల్లో పాటుగా మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఆహార అహంకారానికి లోను కాకుండా ఉండడం చాలా మంచిది. మే ఒకటి వరకు కూడా గురువు గోచారం ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మరియు చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గురువుకు పరిహారాలు చేయించుకుంటే సరిపోతుంది.
ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా సరే ఆ పనిలో విజయాలు రా వస్తూ ఉంటాయి. గురువులను గౌరవించడము, గురువు ప్రభావం తగ్గించుకోవడం వల్ల ఎన్నో ప్రభావాల నుంచి మీరు బయటపడడానికి అవకాశాలన్నీ ఏర్పడుతూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.